హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నామంటే, Appsc group 2కి సంబంధించి కొంత విశ్లేషణ ఈ వీడియోలో మేము చెప్పబోతున్నామండి. దయచేసి ఇది కేవలం ప్రిడిక్షను, అజంప్షన్ మాత్రమే, కన్ఫామ్ అని చెప్పలేము. నాకు ఒక ఫ్రెండు కాల్ చేసి ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో ఎందుకో నాకు కొంత వాస్తవం కూడా అనిపించింది, అందుకనే నేను ఈ విషయం చెప్తున్నానండి. ముందుగా ఈ వీడియోలో మేము రెండు అంశాలు చెప్పబోతున్నాం. ఒకటి ఏంటంటే రిజల్ట్స్ ఎప్పుడు ఇవ్వాలి అనే దాని గురించి ఒకటి చెప్తున్నామండి. రెండోది ఏంది అంటే రిజల్ట్స్ తర్వాత అంటే ఈ 200 అబోవ్ అసలు ఎంతమంది ఉంటారు, దాని మీద ఒక వివరణాత్మకమైన విశ్లేషణ కూడా మీకు ఇవ్వాలనుకుంటున్నాం. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సోషల్ మీడియాలో కానీ తర్వాత ఈనాడు పేపర్లో కానీ గ్రూప్ 1కి సంబంధించి ఈ నెల 23వ తేదీన రిజల్ట్స్ వస్తాయి అన్నట్టుగా పేపర్లో కూడా చూడటం జరిగింది, సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతుంది. అయితే వీడియో ఏమో గ్రూప్ 2 గ్రూప్ 1కి సంబంధించిందని ఎందుకంటూ అని చెప్తున్నారంటే, ఎందుకంటున్నానంటే ఒకవేళ 23వ తేదీ కనుక గ్రూప్ 1 రిజల్ట్స్ కనుక వస్తే, గ్రూప్ 1 రిజల్ట్స్ వచ్చి గ్రూప్ 1లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా గ్రూప్ 2లో కూడా సెలెక్ట్ అయి ఉంటే, గ్రూప్ 2లో కూడా సెలెక్ట్ అయి ఉంటే దయచేసి ఆ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత కనీసం ఒక 4 రోజులు కానీ 5 రోజులు కానీ 1 వీక్ కానీ టైం తీసుకొని ప్లీజ్ దయచేసి మేము ఏపీపీఎస్సికి విన్నవిస్తున్నామండి, టైం తీసుకొని వాళ్ళ దగ్గర ఒక అండర్టేకింగ్ తీసుకొని మేము గ్రూప్ 1లో చేరుతున్నాము, గ్రూప్ 2లో మేము చేరబోవట్లేదు అని చెప్పటం ద్వారా చాలామంది అంటే ఒక 20, 30 లేదా 40 కుటుంబాలైనా బాగుపడతాయన్న ఉద్దేశంతో మేము ఏపీపీఎస్సికి విన్నవిస్తున్నామండి. ఇది point number 1. Next point number 2 ఏంటంటే, మేము గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. 200 అబోవ్ ఒక 800 మెంబర్స్ ఉంటారు అని చెప్పి నేను చేయటం జరిగింది.
కాకపోతే నేను అది కేవలం ప్రిడిక్షన్ మాత్రమే, నచ్చితే చూడండి, లేదంటే లేదని కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అయితే నాకు ఒక ఫ్రెండు 1:2లో ఉన్న ఒక ఫ్రెండ్ నాకు కాల్ చేసి చాలా విశ్లేషణాత్మకమైన వివరణ చేశారు దాని మీద. ఆ వీడియో ఒకసారి చేస్తే అది కొంతమందికి రీచ్ అయ్యి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుందండి. దయచేసి అర్థం చేసుకుంటారని. అందరూ ఇంటలెక్చువల్స్, ఇంటెలిజెన్స్, 1:2లో క్వాలిఫై అయిన వాళ్ళు అందరూ కూడా చాలా సబ్జెక్టెడ్ క్యాండిడేట్స్ కాబట్టి బాగా అర్థం చేసుకుంటారని, నెగిటివ్గా తీసుకోవద్దు, నెగిటివ్ కామెంట్లు కూడా చేస్తారు దయచేసి. ఇక్కడ పాయింట్ ఏంటంటే, మా కొత్త విషయం ఒకటి తెలిసింది ఏంటి అని అంటే, OC least score 198.66 అని తెలిసిందండి. 195 లేరు అని తెలిసింది. 195 verified sir, 198 verified, 198 కూడా కొంతమంది క్వాలిఫై అవ్వలేదు అని చెప్పడం జరిగింది. సో లీస్ట్ స్కోరు మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ఇప్పుడు 198.66 అండి. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది ఓసీకి. మిగతా క్యాస్ట్లు నేను చెప్పటం లేదు, మిగతా క్యాస్ట్లు నేను ప్రిడిక్ట్ చేయలేను, అది కావాలంటే తర్వాత చూస్తాను. కేవలం ఓసీ కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అని నేను మాట్లాడుకుంటే, ఆ పర్సన్ నాకు చెప్పింది ఏంటంటే, సార్ 198.66 లీస్ట్ స్కోర్ అయినప్పటికీ కూడా 202, 203కి కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పారు. సో దానికి రీజన్ ఏం చెప్పారంటే, ఎందుకు అలా చెప్తున్నారు మీరు 198 లీస్ట్ స్కోర్ చెప్పి జస్ట్ 2-3 మార్క్సే ఉంటుందా అని నేను అడిగితే, అతను చెప్పింది ఏంటంటే చాలా విశ్లేషణాత్మకమైన వివరణ చేశారు అతను. ఏం చేశారు అని అంటే, ఇక్కడ చూడండి, నాకు కూడా ఎందుకో కొంచెం నమ్మశక్యంగా అనిపించింది, ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు కూడా నమ్మశక్యంగా అనిపించింది. ఏం చెప్పారంటే అతను, సో కట్ ఆఫ్ అనేది 202 to 203 ఉండబోతుంది అని చెప్పారనమాట. ఎందుకు అలా చెప్పారంటే ఒకసారి చూడండి, క్లియర్గా చెప్తాను. ఓసీ ప్లస్ ఉమెన్కి నంబర్ ఆఫ్ పోస్టులు ఎన్నంటే 358, 246 plus 112. EWS male and female కలిసి 74 పోస్టులు ఉన్నాయి. బీసీకి 269 పోస్టులు ఉన్నాయి, 182 ప్లస్ 87. ఎస్సీకి 139 ఉన్నాయి, 91 ప్లస్ 48. ఎస్టీకి 69 ఉన్నాయి, 48 ప్లస్ 21 ఉన్నాయి. సో సర్టిఫికేట్ పరిశీలనకు 1:2 కేటగిరీలో ఓసీ పోస్ట్కి 358 ఇంటూ 2 వేసుకుంటే 716 అనమాట. ఓసీ లీస్ట్ వెరిఫైడ్ స్కోర్ ఎంత చెప్పాను నేను? 198.66. సార్ దయచేసి వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, అందరూ పూర్తిగా చూస్తారని నేను నమ్ముతున్నాను. సో 198.66 మార్కులు అభ్యర్థికి వచ్చిన ర్యాంకు 716 ఉండబోతుంది. 716, 716. సో 716లో యావరేజ్గా 100 మంది ఒకవేళ అమ్మాయిలు ఉంటారనుకుంటే హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారం వీరందరూ కూడా ఉమెన్ కేటగిరీలో ఫిల్ అవుతారు. నో డౌట్, అందులో ఉమెన్ కేటగిరీలో ఫిల్ అవుతారు. అయితే ఈ 100 మంది అమ్మాయిలో కూడా ఒక 20 పర్సన్స్ అమ్మాయిలు కమ్యూనిటీ ఉమెన్ ఫిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ ఓపెన్ ఉమెన్ కేటగిరీ వారి కమ్యూనిటీ ఉమెన్ కేటగిరీలో బెటర్ పోస్ట్ వస్తుంది కాబట్టి సో కొంతమందికి కమ్యూనిటీలో ఫిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో 716 నుంచి 100 కనుక మైనస్ చేస్తే ఓపెన్ ర్యాంక్ ఎంత ఉండాలి? 616, 616 ఉండాలి. సో 616లో మళ్ళీ 636లో ఓపెన్ అండ్ సెలెక్ట్ అయిన ఎస్సీ అభ్యర్థులు ఉంటారు. ఈ ఎస్సీ అభ్యర్థులు ఎంతమంది ఉంటారు అంటే ఒక 40 మెంబర్స్ ఉండొచ్చు. ఈ 40 మెంబర్స్లో 636 నుంచి మైనస్ 40 తీస్తే 596 అనమాట. అలాగే బీసీ కమ్యూనిటీలో మేల్ అభ్యర్థికి 182 పోస్టులు ఉన్నాయి కదా, వాటిలో 150 వరకు ఓపెన్లోనే అభ్యర్థుల ద్వారానే ఫిల్ అవుతారు. అంటే ఓపెన్ అభ్యర్థుల ద్వారానే ఫిల్ అవుతారు. సో 596లో నుంచి 150 తీసేస్తే 450 ర్యాంక్ అనమాట. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్లో 50 పోస్టులు ఉన్నాయి కదా, 450లో నుంచి ఈడబ్ల్యూఎస్లో మళ్ళీ ఒక 50 పోస్టులను తీసేస్తే 400 ర్యాంకు. సో ఈ 400 ర్యాంకులో నుంచి ఒక 100 ఎంప్లాయీస్, 100 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ ఎంప్లాయీస్ ఏం చేశారు అంటే చాలామంది 100 to 200 members ఉంటారండి. ఈ ఎంప్లాయీస్ చాలామంది కొన్ని పోస్టులకే ప్రిఫరెన్స్ ఇచ్చారు. మేము 4 వీడియోలు చేయడం జరిగింది దాని మీద. సార్ దయచేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉంటే ఆప్షన్లు పెట్టవద్దు, కింది స్థాయిలో అండ్ క్యారీ ఫార్వర్డ్ కాకుండా మీరు కొంతమంది జీవితాలను బాగుపరిచిన వాళ్ళు అవుతారని చెప్పి మేము వీడియో చేసినప్పుడు చాలామంది ఆప్షన్ పెట్టలేదని నాకే ఒక 10 మంది ఫోన్ చేసి మరీ చెప్పడం జరిగింది. సో అలా ఒక 100 ఎంప్లాయీస్ ఉంటే కనుక సో 400లో నుంచి 100 మైనస్ చేస్తే 300 అనమాట. సో ఈ 300 ర్యాంకు దగ్గర ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 230 పోస్టులు ఉన్నాయన్నమాట. సో లీస్ట్లో అట్లీస్ట్ ఆల్మోస్ట్ 300, 600 to 650 వరకు, 600 to 650 వరకు 200 అబోవ్ ఉంటారు అనుకుంటే ఓపెన్లో 358 into 2 720 కదా, ఇందులో ఉమెన్ 800 మెంబర్స్ కదా, ఉద్యోగస్తులు ఒక 800, ఈడబ్ల్యూఎస్ ఒక 50, బీసీ ఒక 130, బీసీ ఉమెన్ ఒక 10, ఈడబ్ల్యూఎస్ ఉమెన్ ఒక 10, ఎస్సీ వాళ్ళు ఒక 40, తర్వాత ఎస్టీ వాళ్ళు ఒక 5 మెంబర్స్ ఉంటారు. సో ఇలా 410లో నుంచి 410 ప్లస్ 230 ఇది చూసుకుంటే ర్యాంక్ ఎంత వస్తుందంటే 640 ర్యాంక్ అనమాట. సో ఈ 640 ర్యాంక్ ఏంటిది అని అంటే అతను చెప్పేది ఏంటి అని అంటే వీళ్ళు 200 అబోవ్ ఉండే అవకాశం ఉంటుంది. సో కావున ఈసారి 200 మార్కులు 600 నుంచి 650 మంది మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. సో 200 మార్కులు వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఈ ఈ ఈ దీని యొక్క విశ్లేషణ అండి. కానీ ఓపెన్లో 198.66 కాబట్టి 202 to 206, just 4 మార్క్సే డిఫరెన్స్, 3 or 4 marks ఉంది. సో లాస్ట్ టైం కూడా మీరు గమనిస్తే 2018, 2016 గమనిస్తే ఏదో గ్రూప్ 2లో లీస్ట్ స్కోర్ నుంచి ఓసీలో 4 మార్కులకి కట్ అయింది. సో ఇది అన్ని క్యాస్ట్లకి వర్తిస్తుందా అని అంటే ఆ విషయం నాకు తెలియదు, ఆ విషయం నాకు తెలియదు అనమాట. సో కాబట్టి ఓసీ మాత్రం ఒక 200, 202 to 203 కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కేవలం ప్రిడిక్షన్ మాత్రమే. దయచేసి మళ్ళీ నెగిటివ్గా ట్రోల్ చేయొద్దు. ఒక విశ్లేషణాత్మకంగా ఉండాలనే ఉద్దేశంతో కొంతమందికి టెన్షన్గా ఉంటుంది కాబట్టి చాలామంది మెసేజ్లు చేస్తున్నారు కాబట్టి నలుగురికి ఏదైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చకపోతే దయచేసి స్కిప్ చేయండి, వదిలేయండి దయచేసి ప్లీజ్. సో ఫైనల్గా నేను ఇంకొకటి ఏం చెప్పబోతున్నానంటే చూడండి, 200 అబోవ్ నేను 800 ఉంటారని చెప్పాను. సార్ ఏమో 650, 640 ఉంటారని చెప్తున్నారు కదా. ఏం చెప్తున్నారంటే అందులో ఎస్సీలు ఒక 400 ఉంటారు. ఆ ఎస్సీల్లో కనుక 210 to 200 మధ్యలో ఉంటే వాళ్ళకి పోస్ట్ ప్రిఫరెన్స్లో వాళ్ళకి ఆ పోస్ట్ రాకపోతే కిందకు వచ్చేస్తారు కాబట్టి ఎస్టీలు కూడా ఒక 500, ఒక 5 మెంబర్స్ ఉంటారు కాబట్టి పోస్ట్ ప్రిఫరెన్స్లో వాళ్ళు డిప్యూటీ తహసీల్దారు ఎగ్జిక్యూటివ్ పెట్టుకుంటారు కాబట్టి ఆ ఎగ్జిక్యూటివ్ అవి రానప్పుడు ఇక్కడ నుంచి వాళ్ళు కిందకి వెళ్ళిపోతారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చాలా స్పష్టంగా మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి దీని మీద వీడియో చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. సో ఈ విధంగా 200 అబోవ్ ఒక 650 ఉంటారు అనేది సార్ చెప్పినదండి. Thank you అండి, thank you very much. ఈ వీడియో సరిగా అంటే ఎక్స్ప్లెయిన్ చేయలేను అనుకుంటున్నాను, అదే దయచేసి క్షమించండి. కొంతమంది కన్నా అర్థమైందనే ఉద్దేశంతో అప్లోడ్ చేస్తానండి. Thank you అండి, thank you very much.